మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు పోలేరమ్మ తల్లి మరి అమరా అమరావతి ఏకైక రాజధానిగా సాధించుకున్నాం కాబట్టి మరి మేము ఏదైతే పోరాడి సిఆర్డిఏ చట్టం ద్వారా ఏదైతే అమరావతి రాజధానిగా ఉండాలి అని రైతులకి జరిగినట్టు జరిగినటువంటి అగ్రిమెంట్ కంటిన్యూ అయ్యింది కాబట్టి మరి అమ్మవారికి ఆషాఢ మాసంలో చీర, సార, పళ్ళు, పలహారాలు, పూలు అన్నీ తీసుకొని పొంగళ్ళు చేసి మరి అమ్మవారికి సారి రూపంలో తీసుకొస్తున్నాము. ఈరోజు అమరావతి రైతులందరూ కూడా మరి చుట్టుపక్కల ఇరవై తొమ్మిది గ్రామాల రైతులందరూ కూడా దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఎప్పుడు కూడా మేము ఈ రకంగా ఎప్పుడు చేస్తానే ఉంటాం, మొదటి నుంచి కూడా అమ్మవారికి సారి తీసుకొస్తానే ఉంటాం. కానీ ఇప్పుడు తీసుకొచ్చే సారిలో ఒక విశిష్టత అనేది ఉంది. అది ఏంటంటే అమరావతి రాజధాని నిలబడింది, రాష్ట్రం గెలిచింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి దుర్మార్గమైనటువంటి పాలనకి స్వస్తి చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతికి మరి రాజధానికి న్యాయం చేస్తారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వస్తారు అని నమ్మకంతో పోలేరమ్మకి తల్లికి పూజలు చేస్తూ ఉంటూ వచ్చాము. ఈ రోజు వరకు కూడా అది నెరవేరింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి రైతులందరం కూడా మరి మేము ముఖ్యమంత్రిగా ఉండాలని ఎప్పుడో మరి మొదటి నుంచి కూడా ఆశయాన్ని పెట్టుకున్నాము. ఆ తల్లి, ఆ పోలేరమ్మ తల్లి మొదటి నుంచి అనుగ్రహంతో చంద్రబాబు నాయుడు గారికి దేవతలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలనిచ్చి మరి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో కూడా దినదిన అభివృద్ధి చెంది అమరావతిని, రాజధానిని, రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం. జై అమరావతి.